ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మార్నింగు రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తెచ్చాను. ఇదిగోండి సర్దుకుంటున్నాం.
కూరగాయలు ఇక్కడ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ సర్దుతున్నాను.
ఉమ్. వంకాయలు అరకిలో ఇరవై.
ఈ మసాలా పెట్టి వండితే చాలా బాగుంటాయి.
అదేలే, అందుకే తెచ్చాను. గుత్తి వంకాయ కూర అంటారు కదా అది.
గుత్తి కూర మసాలా పెట్టి చేస్తే
ఈ అరకిలో ఆ వంకాయలు కానీ బార వంకాయలు కానీ ఈ గుత్తి వంకాయలు కానీ ఇరవై ఇరవై రూపాయలు తీసుకున్నారు. అరకిలో అరకిలో తెచ్చాం. దేనికే సర్దేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
ఫ్రిడ్జ్లో పెడతాను.
ఉమ్. అందులో ఏమైనా పాడైనవి తీసావా టమాటాలు?
ఏం లేవు, బాగానే ఉంది.
ఉమ్.
టమాటాలు ఎక్కువ వాడుకుంటాం కదా.
ఉమ్. టమాటాలు ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు రైతు బజార్లో కేజీ టమాటాలు.
ఈ ఆకుకూరలన్నీ పెట్టేసి నాకు అవసరమైనప్పుడు తీసి శుభ్రం చేసి పాడవు, బాగానే ఉంటాయి.
ఉమ్, ఒక కవర్లో పెడతావా? ఉమ్. కవర్లో పెడితే పాడవు తొందరగా, అలా ఉండిపోతాయి. కూరలు వచ్చి మూడు కట్టలు పది రూపాయలు అంట. ఏది పాలకూర కానీ చుక్కకూర కానీ మూడు కట్టలు పది రూపాయలు అని చెప్పారు.
అదే
అవి మూడు ఈ మూడు తీసుకున్నాను.
ఈ దుంపలు ఇట్లా ఈ చిన్న మసాలా పెట్టి వండితే బాగుంటాయి.
అందుకే తెచ్చా చిన్నవి. ఇంకా చిన్నవి కానీ పాడైపోయాయి, అంత బాగాలేదు. అందుకని ఒక మాదిరి తెచ్చాను. అందుకే అవి తీసుకురావడానికి కారణం అదే.
కానీ కొంచెం ఎక్కువ తెచ్చావు, నాలుగు కిలోలు తీసుకున్నాను.
ఉమ్.
ఎందుకంటే పొద్దున్నే కదా, చిల్లర లేదు. ఐదు వందలకి చిల్లర లేదన్నారు, ఒక వంద రూపాయలు వేసుకోండి అన్నారు, వేసేసారు. కేజీ వచ్చి పాతిక రూపాయలు తీసుకున్నారు మా విజయవాడ రైతు బజార్లో. ఉన్నాయి, పాడేది ఏముంది, వాడతాం మనం ఉల్లిపాయలు.
ఉమ్.
కొబ్బరికాయ వచ్చి ముప్పై రూపాయలు తీసుకున్నారండి. ఏంటి ములక్కాయ అయితే మరి ఎక్కువ రేటు ఉంది.
ఉమ్. రేట్లు ఎక్కువ ఉన్నాయి కూరగాయలు.
సన్నగాను చూపించు ములక్కాయలు ఒకసారి.
మరీ సన్నగా ఉన్నాయి.
సన్నగా ఉన్నాయి, మూడు ఇరవై రూపాయలంట.
ఉమ్.
అది
సరే పెట్టేస్తా.
మనకేం ములక్కాయలు ఇష్టం, సాంబార్లో అట్లా తింటాం. చిక్కుళ్ళు రేటు బాగా ఎక్కువ ఉన్నాయి, ఎనభై రూపాయలు అంట కిలో ఆ చిక్కుళ్ళు.
ఉమ్. ఇదా? ఉమ్.
నేను ముప్పై రూపాయలు తీసుకున్నాను, పావు కిలో అలా వచ్చినాయి. ఏదైనా చిక్కుళ్ళు బాగా రేటు ఉన్నాయి అన్నిటికన్నా ఇప్పుడు రైతు బజార్లో.
ఉమ్.
ఒక రకం నలభై రూపాయలు అంట కేజీ, ఒక రకం డెబ్బై రూపాయలు అంట. డెబ్బై రూపాయలు ఉన్న రకం ఒక పావు కిలో వేసుకున్నా. పెద్ద చిక్కుళ్ళు, చిన్న చిక్కుళ్ళు, చిట్టి చిక్కుళ్ళు అంటారు, అవి రెండు వేసుకున్నాను. అలా పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
ఉమ్. ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఇవి.
అదేలే.
మళ్ళీ ఇంకా మిగతా ఉన్నాయిగా అవి కూడా తీసి
మొక్కజొన్న కండ్లండి, మొక్కజొన్న పొద్దు అని కూడా అంటారు కొంతమంది. మేము ఇక్కడైతే మొక్కజొన్న కండిలు అంటాం. ఇవి వచ్చి మూడు యాభై రూపాయలు అంట. మూడు కండ్లు ఇచ్చారు, యాభై రూపాయలు తీసుకున్నారండి. ఈవినింగు శా మేము ఈవినింగ్ ఉడకబెట్టుకొని తింటాం. అవి ఆరోగ్యానికి మంచిదని తీసుకొచ్చాను,
ఇలా ఒలిసేసి కవర్లో పెట్టుకుంటే పాడవు.
పాడవకుండా ఉంటాయి.
ఉంటాయి, నాలుగైదు రోజుల పైన ఉంటాయి.
మొత్తం కరివేపాకు పది రూపాయలకి ఇచ్చారు.
ఇవి దూసేసి కడిగేసి ఉంచాను అనుకో, ఆరబెడతాను. కడిగేసి ఉంచితే ఎక్కువ పది రోజుల పైనే వచ్చింది నాకు,
పాడవదు, వడిలిపోవటం కానీ
ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, కడిగి ఆరబెట్టాలి.
ఫ్రెష్గానే ఉంటుంది. కడిగి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు తీసినా.
ఇవి కొత్తిమీరలు ఇవన్నీ కడిగేసాము ముందే, ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఉండవు, పాడైపోద్ది.
కొత్తిమీర అయితే
అందుకనే అది మనం శుభ్రం చేసి పెట్టేసుకొని ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు కడుక్కోవడం కడగటం.
ఇది కరివేపాకు మాత్రం ముందుగానే కడిగేస్తాం శుభ్రంగా.
కడిగేసి ఆరబెట్టేస్తారు,
ఆరబెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే పది రోజులైనా ఉంటుంది అలాగే.
ఉంటుంది. ఏదైనా బాక్స్లో పెట్టుకున్నాం అనుకో ఉండిద్ది.
సరే.
కడుగుతారు కదా. ఇది ఇది ఇట్లా శుభ్రం చేసేయాలి. ఏమి చెత్త ఉంటుంది, గడ్డి గిడ్డి అన్నీ ఉంటాయి. అవన్నీ తీసేసి శుభ్రం చేసి అవన్నీ కట్ చేసి చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా కడగచ్చు. లేకపోతే ముందే కడిగి పెట్టుకుంటే పాడైపోతుంది, కుళ్ళిపోతుంది. ఇలా పెట్టేసుకొని ఏర్లు కట్ చేసేసుకోవాలి. బాక్స్లో పెట్టుకోవచ్చు, కవర్లో పెట్టచ్చు.
ఇది అలా వేర్లు కట్ చేసేస్తా.
ఏర్లు కట్ చేసేస్తాయి, ఎక్కువ చేయము అది కానీ. ఇది ఇట్లా మనం పక్కన పెట్టుకున్నాం అనుకో,
ఇప్పుడు పెట్టు. అదేలే, గడ్డిగానే అనుండి తీసేస్తాం.
ముందే తీసేసి ఉంచుతా గడ్డి అని.
హాయ్ వ్యూవర్స్, ఇదండి ఈరోజు మేము రైతు బజార్లో కూరగాయలు తీసుకొచ్చాం. అది మేము చూపించాం కదా. ఇది ఈ రోజుకి వీడియో. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా మీ కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. అది మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.